Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సేమియా బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రొటీన్గా తయారు చేసుకునే పూర్ణం బూరెలు, ప్రసాదం బూరెలు కంటే ఈ సేమియా బూరెలు చాలా టేస్టీగా అండ్ చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం సేమియా బూరెల్లో ఉన్న ఫిల్లింగ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సేమియా బూరెల్లో ఉన్న సేమియా ఫిల్లింగ్ కోసం నేను టూ కప్స్ సేమియా, one and half cup sugar, కొంచెం dry fruits and two tablespoons నెయ్యి తీసుకుంటున్నాను. ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమో ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయి. సో ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో టూ కప్స్ సేమియాని ఫ్రై చేసుకోవాలి. సేమియా మాడిపోకుండా ఇలా నీట్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం వాటర్ వేసుకోవాలి. నేను వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ వేసాను. టూ కప్స్ సేమియా తీసుకున్నాను కదా, సో ఫోర్ కప్స్ వాటర్ వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయినంత వరకు మనం సేమియాని బాయిల్ చేసుకోవాలి. చూడండి, సేమియా ఉడుకుతుంది కదా, ఇలా మనం కలుపుతూ ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మొత్తం ఇంకిపోయింది. సేమియా కూడా మెత్తగా ఉడికిపోయింది. సో ఈ టైంలో మనం టూ కప్స్ సేమియా తీసుకున్నాను కదా, so one and half cup sugar తీసుకోవాలి. అంటే వన్ కప్ సేమియాకి త్రీ ఫోర్త్ కప్, ముప్పావు కప్పు షుగర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, షుగర్ వేసిన తర్వాత షుగర్ కరిగి ఇలా లిక్విడ్లా ఫామ్ అయింది కదా. సో ఇదంతా దగ్గర పడినంత వరకు అలా మనం కలుపుతూ ఉడకనివ్వాలి. ఈ టైంలో మనం కొంచెం ఇలాచీ వేసుకోవాలి. పౌడర్గా అయినా చేసి వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొబ్బరి పౌడర్ అనేది ఆప్షనల్. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా ఫిల్లింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమియా బూరెల కోసం బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. బ్యాటర్ కోసం వన్ అండ్ హాఫ్ కప్ మినపగుళ్ళు, హాఫ్ కప్ రైస్ తీసుకుంటున్నాను. వాటర్ పోసి టూ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇలా మంచిగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టాలండి. ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి, మినపగుళ్ళు అండ్ రైస్ కూడా మంచిగా నానిపోయాయి. సో మనం ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. కొంచెమే కదా అని నేను మిక్సీలో వేస్తున్నాను. బ్యాటర్ కోసం మినపగుళ్ళు ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. చూడండి, బ్యాటర్ చాలా థిక్గా ఉంది. సో ఇంకొంచెం వాటర్ వేయాలి. ఫ్రెండ్స్, బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉంటేనే బూరెలు మంచిగా కుదురుతాయి, లేకపోతే లోపల ఉన్న సేమియా ఫిల్లింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. లైట్గా వాటర్ వేసాను, సాల్ట్ వేసాను. మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ ఇడ్లీ రవ్వ వేసాను. బ్యాటర్లో ఇడ్లీ రవ్వ వేయడం వలన బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయండి. సో ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. షుగర్ వేయడం వలన బూరెలు చాలా టేస్టీగా అండ్ కలర్ కూడా చాలా మంచిగా వస్తుంది. గోల్డ్ కలర్లో వస్తాయి బూరెలు. చూడండి, బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో బ్యాటర్ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లారబెట్టుకున్న ఈ సేమియా ఫిల్లింగ్ని ఉండలుగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా లడ్డూస్లా చేసుకోవాలండి. కొంచెం నెయ్యి చేతికి అప్లై చేస్తూ ఇలా ఉండలుగా చేసుకోవడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సేమియాని రౌండ్గా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్లో ఈ సేమియా ఉండని ఇలా డిప్ చేసుకుని కోట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్కొక్క ఉండని కోట్ చేసుకుంటూ ఈ ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా వేయండి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా తిరిగేసుకోవాలండి. అన్ని వైపులా ఇలా తిరిగేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బూరెలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. సేమియా బూరెల్ని వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా సేమియా బూరెలు ట్రై చేసి ఎలా వచ్చాయో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Keep watching our videos.